కోట్లు కోట్లు ఆస్తి ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళైనటువంటి వారు చాలా మంది ఉన్నారు కదా, కోట్లల్లో పడగలెత్తినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ పల్లెటూరుకు పరిగెడతారు. ఎందుకో తెలుసా? రైతులు ఎంతో కొంత బియ్యం దాచిపెట్టే ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి బియ్యం కొనుక్కోద్దాం పదా అని చెప్పేసి వెళ్తారు. సూట్ కేసు నిండా డబ్బులు, పది కోట్లు, ఒక్క కేజీ బియ్యం ఇవ్వ పది కోట్లు ఇస్తానంటాడు. జరుపుకుంటున్నటువంటి క్రిస్టమస్ సెలబ్రేషన్స్ ఏంటి? క్రిస్టమస్ సెలబ్రేషన్ అని అన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చాడు అనే ఆ మాటను బట్టి మనమందరము ఈరోజు ఇక్కడ కూడుకోవటం జరిగింది. సర్వశక్తిమంతుడైనటువంటి ఆ దేవాది దేవునికి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి ద్వారానే స్తుతి స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన మాటలు వినాలి, వినబడినటువంటి మాటలను జాగ్రత్తగా హృదయంలో పదిలపరుచుకుని వాటి ప్రకారంగా బ్రతుకును మార్చుకొని బ్రతకాలి అనేటటువంటి మంచి సదుద్దేశంతో వచ్చి కూర్చున్నటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరిటనే నా యొక్క శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా విందాం. క్రీస్తు పుట్టినరోజు అని క్రిస్మస్ నెల మొత్తం సెమీ క్రిస్మస్ అని, మెయిన్ క్రిస్మస్ అని చెప్పేసి, యూత్ క్రిస్మస్ అని చెప్పేసి, చిల్డ్రన్ క్రిస్మస్ అని చెప్పేసి రకరకాలుగా మనం జరుపుకుంటున్నాం. మొత్తానికి అసలు ఈ క్రిస్మస్ వెనకాల మనం జరుపుకుంటున్నటువంటి ఈ పండగ వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏమి? దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభులు వారిని ఈ లోకానికి పంపించటానికి గల ముఖ్య ఉద్దేశం, అసలు ఏ ఉద్దేశంతో దేవుడు ఈ లోకానికి పంపించాడు అనేటటువంటి విషయం మనం జాగ్రత్తగా కొద్ది నిమిషాలు ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి మనమందరము కుటుంబం కలిగినటువంటి వారము, ఒక ఊరిలో అనేక కుటుంబాలుగా బ్రతుకుతున్నటువంటి వారము, బంధువర్గాల మధ్య బ్రతుకుతున్నటువంటి వారము. అయితే ఇలా బ్రతుకుతున్నప్పుడు అప్పుడప్పుడు భార్యాభర్తలు అంటే కుటుంబంలో గొడవ జరుగుతాయి. జరుగుతుందా జరుగుతుందండి? కుటుంబంలో గొడవలు జరుగుతాయి. భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకుంటుంటారు, కొట్టుకొని విడిపోయేటటువంటి స్టేజ్కి వెళ్ళిపోతుంటారు. అప్పుడు వీళ్ళు మరలా కలిసి సంసారం చేసుకోవాలి, మరలా కలిసి ఒక కుటుంబంగా ఒక కుటుంబంగా బ్రతకాలి అని అంటే ఎవరు ఉండాలి అనేది మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఒకటో పాయింట్. రెండోది, ఒక ఊర్లో బ్రతుకుతున్నప్పుడు పక్కింటి వారితోనో ఎదురింటి వారితోనో గొడవలు జరుగుతుంటాయి. లేదు అని అంటే మన బంధువులతో, పాలోళ్ళు అంటుంటారు కదా, అలాంటి వాళ్లతో కూడా గొడవలు జరుగుతుంటాయి. ఏదో ఫ్యామిలీ విషయంలోనో, ఆస్తి తగాదాలను, వాటా విషయంలోనో, లేకపోతే కట్టుకున్నటువంటి ఇంటి పక్కన ఇల్లు కాస్త గీత అటు ఇటు అయినా కూడా గొడవ జరుగుతుంటది. అలా గొడవ పడిన తర్వాత, రచ్చ రచ్చ అయిపోయిన తర్వాత వారిరువురు మరలా ఒక్కటవ్వాలంటే ఎవరు ఉండాలి? ఏమంటే చెప్తారా సరే మీరు?
కరెక్ట్గా చెప్పారు పెద్ద మనిషి చెప్పినటువంటి మాట. ఏమంటున్నారంటే వీళ్ళిద్దరి మధ్య మాట్లాడటానికి, వీరిరువురిని సమాధానపరచడానికి ఒక పెద్ద మనిషి ఉండాలి. ఏమండి, అంతేనా కదా? ఆ పెద్ద మనిషి ఉంటే అవతల ఉన్నటువంటి వారికి బుద్ధి చెప్పి, యువతల ఉన్నటువంటి వీరికి బుద్ధి చెప్పి, అలా కాదు ఇలా, ఇలా కాదు అలా అని చెప్పేసి సమాధానపరిచేటటువంటి ప్రయత్నం చేస్తారు. బాగా బాగా ఆలోచన చేయండి. అలాగే భార్యాభర్తలు కూడా గొడవపడి విడిపోయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య కూడా సమాధానముగా వారిరువురిని ఏకం చేయాలి, ఒక్కటి చేయాలి అని అంటే ఎవరుండాలి? ఒక పెద్ద మనిషి ఉండాలి. ఆ పెద్ద మనిషిని ఏమంటారు? ఏమంటారండి పెద్ద మనిషిని? ఏమండి ఏమంటారు? అది మధ్యవర్తి. ఏమంటారండి అంటే మధ్యవర్తి ఖచ్చితంగా కావాలి. ఒక తప్పు జరిగినప్పుడు మనం ఏదో ఒక విషయంలో తప్పు జరగకపోతే గొడవ జరగదు, తప్పు జరగకపోతే గొడవ రాదు, ఇబ్బంది రాదు. ఎవరో ఒకరు తప్పు చేసి ఉంటారు. ఆ తప్పును బట్టి పక్కన ఉన్నటువంటి ఎదురు ఎదురింటి వారైనా పక్కింటి వారైనా సరే ఒకరు తప్పు చేస్తే ఒకరు సమర్థించుకొని ఓపికతో ఓపిక పట్టి ముందుకు సాగేటటువంటి సహనం ఎవరికైనా ఉంటుందా? తప్పు చేసాడంటే నాలుగు చప్పరించాల్సిందేరా అని చెప్పేసి ఆలోచన వస్తుంది ప్రతి ఒక్కడికి తప్ప, వాడికి నిమ్మలంగా కూర్చోబెట్టి మనం ఓపిక పట్టి అలా కాదన్నయ్య, అలా కాదు బాబాయ్, ఇలా కాదు తాత అని చెప్పేసి చెప్పేటటువంటి ఓపిక మనకు ఉంటుందండి? మాట్లాడుతున్న మాటలు చూడు ఎట్టున్నాయో, మొత్తం తప్పులే అని చెప్పేసి తప్పులు ఎలాగో వివరించే ప్రయత్నం మనం చేయంగానే కొట్టుడు గొడవలే. అక్కడ దాకా ఎందుకండి, వాళ్ళంటే పరాయి వాళ్ళు, మనం చెప్తే వినరు అనేటటువంటి ఆలోచనలోనికి రావచ్చు. కానీ కుటుంబంలోనే భార్య భర్తలు ఇద్దరు ఇద్దరు ఒక్కటిగా ఒకే కుటుంబంలో పుట్టిన తర్వాత స్త్రీ ఒక పదిహేను ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు తల్లిగారింటి కాడ ఉంటుందేమో కానీ ఆ తర్వాత బ్రతికినన్ని రోజులండి, ఫర్ ఎగ్జాంపుల్గా వంద సంవత్సరాలు బ్రతికితే ఒక ఇరవై సంవత్సరాలు తీసేసి ఎనభై సంవత్సరాలు ఎక్కడ ఉండాలి? భర్తతోనే ఉండాలి. భర్తను పెళ్లి చేసుకున్న తర్వాత పుట్టేటటువంటి పిల్లల్ని విపరీతంగా ప్రేమిస్తారు, కానీ వాళ్ళు నాలుగు రోజులే ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత పెళ్లి చేసుకుంటే అబ్బాయి అయితే అమ్మాయితో తీసుకు అమ్మాయితో వెళ్ళిపోతుంటాడు, అబ్బాయి అమ్మాయి అయితే పెళ్లి చేసుకున్న ఆయనతో వెళ్ళిపోతుంటాడు. కానీ ఫైనల్ గా మళ్ళా మిగిలాల్సింది ఎవరు? భార్య భర్తలే. బాగా ఆలోచన చేయండి, వీళ్ళిద్దరే. అంటే ఎలాంటి బంధం వీళ్ళిద్దరిది? ఒక్కసారి కట్టబడితే ప్రాణం పోయేంత వరకు ఇరువురు కలిసి ఒక్కటిగా హత్తుకొని ఉండాల్సినటువంటి బంధం. అయినప్పటికీ కూడా వాళ్ళ మధ్యలో గొడవ వస్తే, వాళ్ళ ఇరువురి మధ్య గొడవ వస్తే, ఏదైనా సమస్య వస్తే భర్త పెద్ద మనసు చేసుకుని అలా కాదు ఇలా కాదు, ఊకోను ఉండు, నేను చెప్తా, నేను వివరిస్తా అనేటటువంటి ఓపిక భర్తకు ఉంటుందా అండి? బాగా ఆలోచన చేయండి, ఉంటుందా అసలు? అసలు ఓపిక ఉండే పనే లేదు. ఏమన్నా తేడా మాట్లాడింది అనుకో, చెప్పిన మాట వినట్లేదనుకో, అలా కాదు ఇలా ఒకటేసారి చెప్తాను, రెండోసారి వినలేదనుకో, పట్ట పట్ట లాగించడమే పని, అంతే. అంతేనే కదా.
చాలా చులకన భార్య అంటే భర్తకు. కొన్ని ఏరియాలు కొన్ని ఏరియాల్లో అంటే కాస్త డెవలప్ అయినటువంటి ఏరియాలో భర్త అంటే భార్యకు చులకన. ఎందుకో తెలుసా? సమాజంలో మనందరికీ తెలుసు, భర్తలను కొట్టే భార్యలు కూడా ఉన్నారు కదా. భార్యలను పిచ్చ కొట్టడు కొట్టేటటువంటి భర్తలు ఉన్నారు, భర్తలను కొట్టే భార్యలు కూడా ఉన్నారు. మరి ఇలా కొట్టుకున్నప్పుడు, సమస్య వచ్చినప్పుడు, గొడవ వచ్చినప్పుడు వీళ్ళిరువురిని మరలా ఒకటి చేయాలి. వీళ్ళిరువురు ఎవరో ఒకరు బుద్ధిహీనులై ఎవరో ఒకరు తప్పు చేయటం వల్ల ఆ సమస్య ఏర్పడి ఒకరికి ఒకరికి దూరం పెరుగుతుంది. అలా దూరం పెరిగినప్పుడు వారిరువురిని ఒక్కటి చేయటానికి ఎవరు కావాలండి? మధ్యవర్తి కావాలి కదా. ఆ మధ్యవర్తి ఉంటే మరలా ఇరువురు కలిసి ఒక్కటిగా సంసారం చేసుకుంటారు. మరలా ఉన్న సమస్యను క్లియర్ చేసుకొని అన్నదమ్ములుగా, అక్కా చెల్లెలుగా చక్కగా ముందుకు సాగుతుంటారు. ఇంటి పక్కున్నటువంటి వ్యక్తి కానీ, ఇంటి ఎదురున్నటువంటి వ్యక్తి కానీ, వాడలో ఉన్నటువంటి ఎవరైనా కూడా ఎలాంటి గొడవ వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా సమాధానపరచగలిగేటటువంటి మధ్యవర్తి, సరైనటువంటి మాటలు మాట్లాడి కరెక్ట్ గా బుద్ధి చెప్పగలిగేటటువంటి వ్యక్తి ఉంటే మరలా ప్రశాంతంగా, శాంతియుతంగా కలిసిమెలిసి బ్రతికేటటువంటి అవకాశం ఉంది. అవునా కదా? బాగా వినండి. అంటే ఇప్పుడు మనకు ఎవరి అవసరం ఉంది? మధ్యవర్తి అవసరం ఉంది. అంత మాత్రమే కాకుండా ఈ రోజు మనం మనుషులముగా భూమి మీద బాగా విస్తరించి బ్రతుకుతున్నటువంటి మనుషులందరూ కూడా ఎవరి సొమ్ము తిని బ్రతుకుతున్నారు అని అన్నప్పుడు ఈ మాట, ఈ డైలాగు ఎవరి దగ్గర తీసుకెళ్ళినా కూడా ఎవరైనా ఏమంటారు తెలుసా? హలో, ఎవడైనా ఎవడి సొమ్మైనా తిని బ్రతుకొచ్చేమో కానీ నేను మాత్రం పొరపాటున మంది సొమ్ము తిని బతకట్లేను బ్రదర్, నా సొమ్మే నేను తిని బతుకుతున్నాను, నా రెక్కల కష్టంతో బతుకుతున్నాను అనేటువంటి వాళ్ళు అందరూ ఉన్నారు కదా. ఎవరికి వారు? మనం అనుకుంటాం, ఓ పలానా ఆయన అయితే ఎక్కడెక్కడో ఎవరి మీదో ఆధారపడి బతుకుతాడు, కానీ నేను మాత్రం అట్ట కాదు బ్రదర్, బాబాయ్ నేను మాత్రం అట్ట కాదు. ఆ మరి ఎలా? నా రెక్కల కష్టంతో బ్రతుకుతాను బ్రదర్, నా లెక్కల కష్టంతో నేను ఎవరి మీద ఆధారపడను అని చెప్పేసి అంటాడు. ఎవరు మంది మీద ఆధారపడి బతుకుతున్నది అని చెప్పేసి నన్ను అడిగితే ఎవరో ఒకరిని చూపిస్తాడు. ఆయన దగ్గరికి వెళ్ళి మనం అడగాలి. అప్పుడు ఆయన అంటాడు, జీవితంలో పొరపాటున కూడా మంది మీద చేయి చాపను నేను, నా రెక్కల కష్టంతో బతుకుతున్నాను అంటాడు. దీని అర్థం ఏంటంటే అందరూ అలానే అంటారు. కానీ ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనమందరము కట్టగట్టుకొని ఒకరి మీద ఆధారపడి బతుకుతున్నాం తెలుసా? ఎవరో తెలుసా? ఆయన దేవుడు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనం అందరం ఈరోజు బతుకుతున్నామంటే, బ్రతికి బట్ట గడుతున్నామంటే దేవుని మీద ఆధారపడి బ్రతుకుతున్నాం. ఎందుకంటే ప్రతిరోజు పని చేసినా, కూర్చున్నా, పడుకున్నా కూడా వదిలిపెట్టకుండా పీల్చేటటువంటి గాలి ఎవరిది? దేవుంది. అవునా కదా? మంచినీళ్ళు తాగటం మర్చిపోయినా, అన్నం తినటం బంద్ చేసినా గాలి పీల్చటం మాత్రం ఒక్క సెకండ్ కూడా ఆపం. అవునా కదా? మంచినీళ్ళు తాగటం మర్చిపోతుంటాం అప్పుడప్పుడు, కానీ గాలి పీల్చటం మర్చిపోతామా?
గాలి పీల్చడం మనం మర్చిపోతే జనాలు మనల్ని మర్చిపోయినట్టే, మనం కాటికి చేరినట్టే, అంతే కదండి. అంటే ఆ గాలి ఎవరిది? దేవునిది, గుర్తుపెట్టుకోండి. తాగుతున్న నీళ్లు దేవునివి, తింటున్న తిండి దేవునిది, మనం నడుస్తున్నటువంటి భూమి దేవునిది. ఆ భూమి మీద కట్టుకున్న ఇల్లు ఎక్కడి నుంచి? మట్టిలో నుంచే కదా. మట్టి తీసుకొచ్చేసి ఇటుకలుగా పేర్చి ఆ ఇటుకల్నే ఇంటిగా కట్టుకున్నాం. అని అంటే మనం ఎవరి మీద ఆధారపడుతున్నాం? ఈ సృష్టి ఎవరిది? పంచభూతాలు దేవునిది కదా. రెక్కల కష్టం, రెక్కల కష్టం, రెక్కల కష్టం అని చెప్పేసి అంటున్నటువంటి వాళ్ళు కూడా, నువ్వు రెక్కలు ఆడాలంటే ఈ రెక్కలను నిర్మించింది కూడా దేవుడేనాయన గుర్తుపెట్టుకొని, రెక్కలు ఇచ్చింది ఎవరు అది మర్చిపో. అందుకోసమే పొర్రపాటున నువ్వు మంది దగ్గరికి వచ్చి, నీ తోటి వారి దగ్గరకు వచ్చేసి నా రెక్కలు అని అంటే తప్పు కాదేమో, కానీ దేవుని దగ్గరకు వచ్చేసి పొర్రపాటున కూడా మాట్లాడకు నా రెక్కల కష్టం అని. ఎందుకనంటే ఆ రెక్కలనిచ్చింది దేవుడు నీకు, అవునా? ఆ రెక్కలనిచ్చాడు దేవుడు. అంత మాత్రమే కాకుండా నీకు శక్తి సామర్థ్యాన్ని శరీరాన్ని ఇచ్చింది దేవుడు. పైనుంచి వర్షం కురిపించకపోతే ఎంత సిటీలో వేరే వేరే జాబ్ చేస్తున్నా అందరూ దివాలా తీయాల్సిందే. కరెక్ట్ గా పది సంవత్సరాలు కనుక వర్షమే ఒక చుక్క కూడా కురిపించకపోతే దేవుడు వర్షాన్ని కురిపిస్తుంది ఎవరని? దేవుడే కదా. పది సంవత్సరాలు కరెక్ట్ గా పది సంవత్సరాలు కనుక వర్షం కురవకపోతే ఎంతమంది మిగులుతారు ప్రపంచవ్యాప్తంగా? చాలా తక్కువ మంది మిగులుతుంటారు కదా. కోట్లు కోట్లు ఆస్తి ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళు అన్నటువంటి వారు చాలా మంది ఉన్నారు కదా. కోట్లల్లో పడగలెత్తినటువంటి వాళ్ళు వాళ్ళందరూ పల్లెటూరుకు పరిగెడతారు. ఎందుకో తెలుసా? రైతులు ఎంతో కొంత బియ్యం దాచిపెట్టే ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి బియ్యం కొనుక్కొద్దాం పదా అని చెప్పేసి వెళ్తారు. సూట్ కేసు నిండా డబ్బులు, పది కోట్లు, ఒక్క కేజీ బియ్యం ఇవ్వా పది కోట్లు ఇస్తానంటాడు. అప్పుడు ఎంత ఒక కేజీ బియ్యము? ఏం చేసుకోవాలి నేను పది కోట్లు? ఈ ఒక్క కేజీ బియ్యం ఉంటే ఒక పూట నేను నాకు పిల్లలు తింటారు. ఆ పది కోట్లు నేనేం చేసేది అని రైతు అన్నాడు అనుకో, సూట్ కేసు పెరుగుతుంది. రెండో సూట్ కేసు ఇరవై కోట్లు, అయ్యా దండం పెడతా ఇరవై కోట్లు ఒక కిలో ఒక్క బస్తా అంటాడా? అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఎంత భయంకరంగా మనం దేవుని మీద ఆధారపడి బతుకుతున్నామో చూడండి. ఇంత దేవుని మీద ఆధారపడి బతుకుతుంటే, దేవుడు మనల్ని ఈ రకంగా పోషిస్తుంటే, మనం అందరం ఏనాడైనా దేవుని గురించి పట్టించుకున్నామా? ఆలోచన చేయండి. మనం ఏ ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చామనుకో, కనీసం కృతజ్ఞత కూడా లేదు, జాలి కూడా లేదు, దయ కూడా లేదు. మొన్న ఆ రోజు అంత డబ్బులు ఇచ్చినాను కదా, ఇంత సహాయం చేసినా కదా, నీకు కృతజ్ఞత కూడా లేదు, కనికరం కూడా లేదు. కుక్కకు ఉంటుంది విశ్వాసం, నీకు లేదేంద్రా అంటుంటాం మనం. అవునా? మనం ఎవరికైనా సహాయం చేస్తే ఉచితంగా, మరి మనకుందా? నేను ఇంత పోషిస్తున్నాడు దేవుడు, మన కోసం ఇంత చేస్తుంటే ఏనాడైనా దేవుని జ్ఞాపకం చేసుకున్నావా? ఎవరు ఈ భూమిని చేసిన దేవుడు? ఎవరు నన్ను నిర్మించిన దేవుడు? ఎందుకు ఈ సృష్టిని చేశాడు? మనం ఏ పని చేసినా కూడా లాభం లేని పని చేయం, అవునా?
బ్రదర్ పలానా పని ఉంది వస్తావా అని అంటే ఎంత ఇస్తావు వెంటనే కదండి. రూపాయి లేని మనం ఒక పని కూడా చేయం, లాభం లేకుండా ఏ పని చేయం. అలాంటప్పుడు ఒక్కసారి మనం ఆలోచన చేయాలి, ఏ లాభం కోరి ఈ సృష్టిని చేసి ఉన్నాలే ఈ దేవుడు? అసలు ఎవరు ఈ దేవుడు? నన్ను ఎందుకు నిర్మించాడు? ఈ లోకానికి ఎందుకు పంపించాడు? ఈ సృష్టి ఏంటి? ఈ లోకం ఏంటి? ఇందులో నేనెందుకు ఉండాలి? కొంతమంది మాత్రం ఏదో దేవుడు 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 అంటుంటారు. నా చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ప్రతి ఆదివారం వస్తే చాలు కథం, భూకంపం బద్దలైనా కూడా జాబ్ వదిలి పెడతారు, ఏమైనా వదిలి పెడతారు, కానీ చర్చికి వెళ్తుంటారు. ఏంటిది ఇదంతా? మనమే తెలివిగల్లో మనం అనుకొని, మనమే జ్ఞానవంతులు అని అనుకొని, ఏ అడుగు పని పాటలేదు అందుకోసం సండే ఆరాధన చర్చికి పోతా ఉంటాడు. మనం అంటే మంచి పనులు ఉన్నాయి మనకు. పనులు కాదు నీకున్నది, ఆయనకు కృతజ్ఞత భావం ఉంది, ఆయనకు విశ్వాసం ఉంది, నీకు లేదు. పుక్కట్లో తింటున్నాం మనం, అవునా కదా? ఆ దేవుని గురించి ఆలోచించేటటువంటి ఆలోచన ఒక్క నిమిషం కూడా చేయట్లేదు. అంటే ఏం చేస్తున్నామో తెలుసా? మీరు బాగా ఆలోచన చేయండి. మనమే ఎవరికైనా ఒక పదివేలు దానం చేసినాం అనుకో, సహాయం చేసామనుకో, రేపటి దినాన మన గురించి ఏమాత్రం ఆ వ్యక్తి పట్టించుకోవట్లేదు అనుకో, కనీసం ఎదురు పడితే నమస్తే బ్రదర్ అని కూడా చెప్పట్లేడు అనుకో, మన మనసు ఎట్లుంటుంది మీరు చెప్పండి? వీడికి చేసిన సహాయం కుక్కకు చేసినా బాగుండురా అనుకుంటావా లేదా? దండగా అనవసరంగా ఇచ్చిన వీడికి పదివేలు ఇవ్వకుండా ఉంటే బాగుండు, ఎవరికైనా వేరే వాళ్ళకి ఇచ్చినా బాగుండు, ఇంత సహాయం చేస్తే కనీసం కనికరం, కనీసం జాలి కూడా లేదా వీడికి, మనసు లేదు వీడికి అంటున్నావా లేదా మనం? మరి దేవుడు ఇంత చేస్తుంటే ఉందా మనకు మనసు? మనం ఆలోచిస్తున్నామా దేవుని గురించి? దేవుని గురించి చెప్తే దేవుడు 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 అంటాం అనేవాళ్ళు కూడా లేకపోలేదు. వాళ్ళు నేను బాగా తెలుగులో నేనే ఫీలింగ్లో ఉంటుంటారు. తెలివి లేదు మనుషులకు. ఎందుకు తెలివి లేదు అని అంటే నిజానికి ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. నీ గురించి నువ్వు ఆలోచన చేయాలి, నిన్ను పుట్టించిన వాని గురించి ఆలోచన చేయాలి, ఈ సృష్టి గురించి ఆలోచన చేయాలి, నువ్వు ఎందుకు పుట్టావో ఆలోచన చేయాలి, నువ్వు ఎందుకు బ్రతుకుతున్నావో ఆలోచన చేయాలి. నాలుగు రోజుల తర్వాత మన కళ్ళ ముందే చాలా మంది చచ్చిపోయి వెళ్ళిపోతుంటారు కదా, అసలు వాళ్ళు ఎందుకు చావాలి? చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి పోతున్నారు? అసలు ఏంటి ఈ జీవితం? నాలుగు రోజులైనా నువ్వు చావాలి, నేను చావాలి, మనమందరం చావాలన్నా? చావాలి అని అన్నప్పుడు ఈ గోలేంద్ర ఈ మధ్యలో ఈ మధ్యలో ఇదంతా ఈ గోలేంది అసలు, ఈ టెన్షన్ ఏంటి అనేటటువంటి ఆలోచన రావాలా వద్దా? ఏమీ లేదు. ఎట్ట బతుకుతున్నారు తెలుసా మనుషులందరూ? జంతువులకు మనకు తేడానే ఉండదు అసలు. ఎట్ట బతుకుతున్నాం? జంతువులు ఎట్ట బతుకుతుంటాయి? నేను ఎందుకు పుట్టాను, నేను ఎందుకు బ్రతకాలి, నేను ఎవరి కొరకు బ్రతకాలి, నేను ఎందుకు చావాలి, ఇవన్నీ ఆలోచిస్తాయి జంతువులు. తిరుగుతూ ఉంటాయి, ఆడ తిండి తిరుగుతూ ఆడ తిండి తినడం, మళ్ళీ అలసిపోగానే పడుకోవటం, మేలుకొచ్చిందా మళ్ళా తిండి కోసం వెళ్తూ వెతకడం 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 మళ్ళా పడుకోవటం. మనం చేసేది ఏంది? గదే కదా. కానీ పెద్ద మాట్లాడతాం మనం ఏమన్నా తెలుసా, అన్ని జంతువుల కంటే తెలివైనటువంటి వాళ్ళ మనుషులు మనం అంటుంటాం. కానీ మనకు అసలే తెలివి లేదన్న సంగతి ఎప్పుడు అర్థమవుతుంది అంటే అసలు సిసలైన తెలివి దగ్గరికి నీవు వచ్చినప్పుడు. నీ గురించి నీకే తెలియదు, ఏదో బతుకుతున్నానంటే బతుకుతున్నావు, సావు వచ్చినప్పుడు పుసుక్కున చచ్చిపోవడమే తప్ప అసలు ఎందుకు పుట్టావో, ఎందుకు చస్తున్నావో, ఎందుకు బ్రతుకుతున్నావో, ఎవరి కొరకు బ్రతుకుతున్నావో ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా పోయినావనంటే తెలివి ఉందా మనకు?
ఇప్పుడు మనకు రెండు అవసరతలు ఇక్కడ ఏర్పడ్డాయి. నేను చెప్పిన దాంట్లో రెండు అవసరతలు ఏంటో తెలుసా? ఇప్పుడు మనం చేస్తున్నదంతా కనీసం దేవుని పట్ల, అంటే దేవుడు ఇన్ని ఇస్తుంటే ఆయనకు కనీసం thanks కూడా చెప్పుకోలేకుండా బ్రతుకుతున్నామంటే మనం చేస్తుంది తప్ప ఒప్పా చెప్పండి మీరు మీరందరూ చెప్పండి, తప్ప ఒప్పా చెప్పండి. ఏమండి, మనం దేవుడు మన కోసం ఇంత పెట్టుబడి పెడుతున్నప్పుడు లెక్క అడుగుతాడా అడగరా? ఐదు వందల రూపాయలని మీ పిల్లోడి చేతిలో పెట్టేసి, ఐదు వందల రూపాయలు ఎక్కువద్దు, ఐదు వందల రూపాయలు నీ పిల్లోడి చేతిలో పెట్టేసి, నాన్న మార్కెట్కి పోయి ఫలానా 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 తీసుకురారా అని చెప్పేసి నువ్వు మార్కెట్కి పంపించావనుకో, రిటర్న్ రాగానే లెక్క అడుగుతావు అడగవా? వాడు ఒకటే వంకాయ ఒక కేజీ తీసుకొని వచ్చిందనుకో, ఐదు వందలు తీసుకెళ్ళేసి, ఏమ్రా ఐదు వందలకు ఒక ఒక కిలో వంకాయనా ఇంతేనా, ఏం చేసినావు చెప్పు అంటవాహనమా మనం? మరి దేవుడు నిన్ను ఈ లోకానికి పంపించిండు, ఇంత కష్టపడుతున్నాడు దేవుడు, భూమిని తిప్పుతూ సూర్య చంద్ర నక్షత్రాలను వెలిగిస్తూ ప్రతి సంవత్సరం నీకు పంట పడితే తప్ప నువ్వు బతకలేవని చెప్పేసి వర్షాన్ని ఇస్తూ, ఎండాకాలంలో ఎండిపోయిన భూమిని మళ్ళా పచ్చగా మొలిపించడం కోసం మళ్ళా వర్షాన్ని ఇస్తూ, రకరకాలైనటువంటి కోణంలో దేవుడు ఈ విధంగా మనకు సహాయం చేస్తూ, కాపాడుతూ, పోషిస్తూ, మనల్ని బ్రతికిస్తూ ఉంటే ఆయన గురించి ఏనాడు నువ్వు ఆలోచించకుండా కనీసం కృతజ్ఞత కూడా చెప్పకుండా బ్రతికినప్పుడు దేవుడు లెక్క అడుగుతాడు అడగరా? అడిగినప్పుడు నిన్ను లెక్క అడిగిన రోజు నీ దగ్గర జవాబు లేకపోతే పరిస్థితి ఏంది? ఐదు వందల రూపాయలు తీసుకొని వెళ్ళినటువంటి మన కుమారుడి దగ్గర జవాబు లేకపోతే వాడి పరిస్థితి ఏంది? కోరకి ఇరుగుతుంది. ఏమి ఇరుగుతుందండి? అమ్మ అయితే గరిటె ఇరుగుతుంది అంతే, పిచ్చ కొట్టుడు. ఏందమ్మా కొడుతున్నామనంటే ఒక్కటి కాదు రెండు కాదు, రోజంతా కష్టపడితే వచ్చి ఐదు వందల్ని పాడు చేశాడు, ఎక్కడో తీసుకెళ్ళాడు, ఏది ఏం చేశాడో తెలియట్లేదు అని చెప్పేసి కొడతాం. ఎవరు వచ్చినా కరెక్టే కొట్టాలి, ఆ మాత్రం బుద్ధి చెప్పకపోతే మళ్ళీ రేపటి దినాన మాట వినడు పోరడు అని చెప్పేసి అందరూ అదే మాట మాట్లాడతారు, కాబట్టి ఇంకో రెండు తగిలిస్తారు. సో ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, మనమందరం పాపం చేశాం బ్రదర్, మనమందరం తప్పు చేశాం, మనమందరం పాపం చేశాము. ఎవరి దృష్టిలో? ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త విషయంలో మనమందరం పాపం చేసినాం. అందుకోసమే క్రైస్తవులు అనే వాళ్ళు విధి విధి తిరుగుతూ ఏం చెప్తారో తెలుసా? మనం పాపులం, మనం పాపులం, మనం పాపులం అని అంటే బొత్తిగా జనాలకు అర్థం కాదు. మనం చేసింది పాపం రా బాబు, బ్రతుకుతున్న బ్రతుకు మన బ్రతుకు పాపం. ఎన్ని పాపాలు చేశామో కౌంట్ కూడా చేయలేము. రేపటి దినాన దేవుడు లెక్క అడిగాడు అనుకో, ఎంత అడుగుతాడు? ఏమిరా ఎన్ని క్వింటాల బియ్యం తినవో చెప్పురా, ఎన్ని టన్నుల చికెన్ తిన్నవో చెప్పురా, ఎన్ని కేజీల మాంసం తిన్నవో చెప్పురా అని చెప్పేసి కూరగాయల లెక్క అంతా తీసిందనుకో ఏం చెప్తావు? ఏదన్నా సమస్య వచ్చేసి హాస్పిటల్లో పడితే ఒక రోజుకు పదివేలు తీసుకుంటాడు ఆక్సిజన్ పెట్టినందుకు. ఈరోజు ఫ్రీగా మనం పీల్చుకుంటుంటాం ఏంటి ఆక్సిజన్. రోజుకు పదివేలు వాడు గుంజుతాడు. వాడు ఏమైనా తయారు చేసిందా? దేవుడు తయారు చేసిన ఆ ఆక్సిజన్ని వాడు ఒక డబ్బాలో పెట్టేసి బంధించేసేసి, నీకు సమస్య వస్తే, సమస్య అంటే నీ లోపల ఉన్నటువంటి ఊపిరితిత్తులు ఉన్నాయే, ఆక్సిజన్ ని గుంజే లెవెల్లో లేదు గనక వాడు ఇస్తుంటాడు ముక్కు దాకా పెట్టి నేను బతికించడానికి. నేను బతికించడానికి ఒక రోజు పెట్టాను ఆక్సిజన్ కాబట్టి పదివేలు కక్కు అంటాడు. అదే దేవుడు అడిగాడు అనుకోండి, పోనీ రోజుకు ఐదు వేలు చొప్పున వేసుకున్నా కూడా మనం బతకగలమా? దేవునికి రోజుకు ఐదు వేలు చెల్లించి బతకగలమా? ఒక గాలి విషయం చూస్తే అంటే దేవుడు ఎంత మేలు చేస్తున్నాడో అర్థం కావడం కోసం చెప్తున్నాను. ఇంత మేలు దేవుడు చేస్తుంటే ఆ దేవుడిని గుర్తించకుండా, ఆ దేవుని గురించి ఆలోచించకుండా, ఎందుకు పుట్టించాడు, ఎందుకు ఈ సృష్టిని ఇంత చక్కగా పరిపాలన చేస్తున్నాడు దేవుడు అనేటువంటి ఆలోచన చేయకుండా బతుకుతున్నటువంటి మనమందరం పాపులం కాదా? దేవుని దృష్టిలో తప్పు చేసినటువంటి వాళ్ళం కాదా? మరి తప్పు చేసినప్పుడు తాట తీయడా? ఖచ్చితంగా రేపటి దినాన తాట తీస్తాడు. ఆ తాట తీసే సమయం ఏంటి అని అంటే, నువ్వు ఈ లోకాన్ని విడిచిన తర్వాత నీలో ఉన్నటువంటి ఆత్మకు ఆ అంతము లేదు, చావు లేదు, నిత్యము నిరంతరము శిక్షలోనికి వెళ్తుంది. అదే నిత్యాగ్నిగుండం నరకంలోనికి వెళ్ళిపోతుంది. ఆ భయంకరమైనటువంటి నరకాగ్నిగుండంలో నుంచి తప్పించబడాలి నువ్వు నేను మనమందరము అంటే, మనల్ని ఆ సృష్టికర్త అయిన దేవాది దేవునితో సమాధానపరచగలిగే మధ్యవర్తి కావాలి. ఎవరు కావాలి? ఆ దేవాది దేవునితో మనలందరినీ తీసుకెళ్లేసి ఆయనతో సమాధానపరిచి మనలందరినీ ఆయన ఉంటున్న ఆ మహాలోకమైన స్వర్గలోకానికి చేర్చగలిగే సామర్థ్యము కలిగినటువంటి సమర్థుడు మనకు కావాలి. భూమి మీద ఎవరు లేరు. అలాంటి దమ్మున్నటువంటి వ్యక్తి భూమి మీద ఎవరు లేకు లేరు. అది చూశాడు దేవుడు. మనలందరినీ చూసిన మనకన తండ్రి అయినటువంటి దేవుడు మన మీద జాలిపడి మరలా ఇన్ని పాపాలు చేస్తున్నా ఏమాత్రం పట్టించుకోకుండా ఇంత భయంకరమైనటువంటి దుర్మార్గాలు పాపాలు చేస్తున్నా కూడా మరలా మన పైన కనికరం, మరలా మన పైన ప్రేమ, మనల్ని ప్రేమించి ఏం చేశాడో తెలుసా? ఒక్కసారి యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం చదవండి. ఏం చేశాడో దేవుడు మనకు అక్కడ అర్థమవుతుంది. ఓపెన్ చేసి స్పీడ్గా, బాగా మనకు నోటెడ్ కదా అది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. ఎంత ప్రేమించాను అంటే ఎంతో ప్రేమించానని రాశాడండి. ఎవరిని ప్రేమించాడు ఇంతకు? ఏమండి, ఎవరిని ప్రేమించాడు? గట్టిగా చెప్పండి. మనల్ని ఇది కాదుగా. ఏమండి, మనల్ని ప్రేమించాడా లోకాన్ని ప్రేమించాడా? లోకం అంటే చెట్లు పుట్టలు కావండి. లోకం అంటే మట్టి కాదోయ్, లోకం అంటే మనుషులోయ్ అని ఒక కవి చెప్పేంతవరకు మనకు అర్థం కాలే. ఓరే లోకం అంటే మనం ఏంట్రా అని. అవునా కదా? లోకం అంటే ఎవరు అంటే మనల్ని దేవుడు ప్రేమించి దుర్మార్గులు అయినప్పటికీ నా పిల్లలే కదా. తండ్రి ఏం చేశాడు? తప్పు చేసినప్పుడు నాలుగు బాధిన తర్వాత అయినా సరే దగ్గర చేర్చుకుంటాడా లేదా? ఇదే అనమాట కన్న తండ్రి ప్రేమ. అందుకోసం ఆయన లోకమును ఎంతో ప్రేమించను. ఆ ప్రేమించి ఏం చేశాడట? ఆ ప్రేమించి ఏం చేశాడట? కాగా ఆయన తన అద్వితీయ కుమారుణ్ణి తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశించిపోకుండా, అంటే నరకానికి పోకుండా నిత్యము నిరంతరము జీవించాలని, నిత్య లోకానికి వెళ్ళాలని ఆయనను అనుగ్రహించాడట. ఎవరు ఎవరిని అనుగ్రహించాడు? దేవుడు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వారిని మనకు అనుగ్రహించాడు. అనుగ్రహించాడు, మన కొరకు ఆయనను పంపించాడు. ఎందుకు పంపించాడు ఇప్పుడు చెప్పండి? మనం చేస్తున్న, మనం బ్రతుకుతున్న బ్రతుకు సరి అయినది కాదు. నీ బ్రతుకునిచ్చిన వాణ్ణి నువ్వు తెలుసుకోవాలి. నీకు బ్రతుకునిచ్చింది ఎవరు? ఈ బ్రతుకును బ్రతికిస్తున్నది ఎవరు? ఈ లోకానికి నిన్ను పంపించింది ఎవరు? మరలా కొద్ది దినాలు తర్వాత మరలా తీసుకుని వెళ్ళేది ఎవరు? సృష్టిని సృష్టించినది ఎవరు? గాలినిస్తున్నది ఎవరు? ఇదంతా చేస్తున్నది ఎవరు? ఆయన గురించి నీకు చెప్పటానికి, ఆయన దగ్గరికి నిన్ను చేర్చటానికి, ఆయన దగ్గరికి మనల్ని చేర్చాలి, ఆయనతో మనల్ని సమాధాన పరచాలి అని అంటే మనకు ఆయన ఎవరో తెలియాలి కదండి. ఏమంటే మనం మనకు ఆయన ఎవరో తెలియాలి కదా. అందుకోసం యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చి చేసినటువంటి గొప్ప గొప్ప పనులలో చాలా ఉన్నా అందులో ప్రధానమైనటువంటి పని ఏంటో తెలుసా? దేవుడు ఎవరో మనకు చెప్పటం. దేవుడు ఎవరో మనకు చెప్పటం. ఇప్పటి వరకు మనం దేవుడు అని అంటే ఏమనుకుంటాం? మనకు లక్ష రూపాయలు ఇచ్చిండనుకో అడగకుండా ఉత్తి పుణ్యానికి మనం ఏమంటాం ఆయన్ని? అబ్బా నువ్వు దేవుడు అయ్యా అంటావా లేదా? అంటే దేవుడు అని ఎవరినన్నాలో మనకు తెలియదు. ఎవరైనా సహాయం చేస్తే కథం, నువ్వే నాకు అంతేనే కదా. అందుకోసమే గాలి ఊపిరినిస్తుంది. గాలి లేకపోతే మనం బ్రతకం కాబట్టి ఏమంటాడు తెలుసా మనిషి? గాలే దేవుడు అంటాడు. ఇంకా భూమి మీద నడుస్తున్నా కాబట్టి భూమి దేవత. భూమి అనే పేరు ఎట్లుంది మనకు బాగా మన భాషలో తెలుగులో స్త్రీల పేర్లు పురుషుల పేర్లు వేరు వేరు ఉంటాయి కదా. పేరు బట్టి స్త్రీ పురుషుల చెప్పేస్తాం మనం. ఇప్పుడు భూమి అనగానే ఆ స్త్రీ దేవత, సూర్యుడు అనగానే ఆ పదం ఎలా కనపడుతుంది? పురుషుడే పురుషుడే. ఆ ఎప్పుడు ఇప్పుడు ఎవరు? దేవుడు. ఎవరు? సూర్యుడు అనగానే దేవుడు. ఎందుకు వెలుతురునిస్తున్నాడు కదా అనుకుంటాం. ఇవి కాదండి దేవుడు. వీటన్నిటిని నిర్మించి నీకోసం పెట్టిన వాడు దేవుడు. వీటన్నిటిని తయారు చేసి వీటన్నింటినీ నీకోసం. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడండి, ఎవరికి వెలిగిస్తున్నారు? సింపుల్ గా అది అర్థం కావాలంటే ఈ లైట్లు ఎవరి కోసం ఇక్కడ తెచ్చిపెట్టారు? లైట్ల కోసం మనం వచ్చామా? మన కోసం లైట్లు పెట్టారా? మనకు అర్థం కాకూడదు. లైట్లు పెట్టారని పోయి కూర్చున్నాం బ్రదర్ అంతే అంటారా? లైట్లు పెట్టారని పోయి కూర్చోలేదు మనం. మనం కూర్చుంటామని లైట్లు పెట్టారు, అది మనకు అర్థం కావాలి. ఎవరి కోసం ఎవరు? ఈ భూమి కోసం మనం కాదు, మన కోసం ఈ భూమి. మన కోసం సూర్యుడు, మన కోసం చంద్రుడు, మన కోసం గాలి. గాలి కోసం మనం కాదు. కానీ మనమందరం ఎవరి కోసం? దేవుని కోసం. అందుకు ఆయన దేవుడు. కాబట్టి ఇవన్నీ మన కోసం పనిచేయాలి అని చెప్పేసి దేవుడు సృష్టించాడు. కాబట్టి ఆ దేవుడు మనకు కావాలి. ఆ దేవుడి గురించి మనం తెలుసుకోవాలి. ఆ దేవుడు ఎవరో చెప్పడానికి దేవుడే తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని లోకానికి పంపిస్తే ఆయన వచ్చి మనల్ని దేవునితో సమాధానపరిచే కార్యక్రమం ఒకటి చేశాడు. అందుకోసమే మనమందరం భూలోకంలో బ్రతుకుతున్న వాళ్ళందరూ ఎవడైనా సరే, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ దేశమైనా, ఏ ప్రాంతమైనా అందరూ రావాల్సింది ఎవరి దగ్గరికి తెలుసా? యేసు ప్రభు దగ్గరికి రావాల్సిందే. అందరూ రండి యేసు ప్రభు దగ్గరికి. యేసు ప్రభు ఒక్కడే మార్గం ఎక్కడికి? దేవుని దగ్గరికి. ఆయన ద్వారా తప్ప ఎవ్వడు కూడా తండ్రి దగ్గరికి వెళ్ళలేడు అని వాస్తవాన్ని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు వారు. అర్థమవుతుందండి? అంత మాత్రమే కాకుండా మనకు తెలివి లేదు.
ఆ తెలివిని మనకి ఇవ్వటానికి ఆయన వచ్చాడు. ఆ ఒక్క మాట చదువుకొని మన పాఠం ముగించేసుకుందాం. ఒక్కసారి యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనం చదవండి, మంచి మాట ఉంటుంది. మనము సత్యవంతుడైన వానిని తెలుసుకోవాలని, సత్యవంతుడైన వానిని తెలుసుకోవాలని. ఇంతకు ఆ సత్యవంతుడైన వాడు ఎవరు అనంటే ఒక్క మాట మీకు ఓపిక ఉంటే అదే యోహాను సువార్త మూడు ముప్పై మూడు ఒక్కటి చదవండి. మూడు ముప్పై మూడు చదివి ఇక్కడికి వచ్చేసేయండి. ఆయన సాక్ష్యం అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు ఇచ్చినటువంటి సాక్ష్యము. ఆయన సాక్ష్యము యేసుక్రీస్తు ప్రభులు వారు ఇచ్చినటువంటి సాక్ష్యమును ఎవడు ఎవడు అంగీకరించ అంగీకరిస్తాడో, అదేనా? ఆయన సాక్ష్యము అంగీకరించిన వాడు అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పినటువంటి సాక్ష్యాన్ని ఎవడైతే అంగీకరిస్తాడో అలా అంగీకరించినటువంటి వాడు దేవుడు సత్యవంతుడు అను మాటకు ముద్ర వేసినాడట. ఏ మాటకు? దేవుడు సత్యవంతుడు అనే మాటకు ముద్ర వేశాడట. ఎవరైతే యేసుక్రీస్తు నమ్ముతారో అతను, ఎవరైతే యేసుక్రీస్తు సాక్ష్యం అంగీకరిస్తారో వాళ్ళందరూ దేవుడు సత్యవంతుడు అనే ముద్ర వేస్తాడట. అంటే ఇప్పుడు సత్యవంతుడు ఎవరు? దేవుడు సత్యవంతుడు. ఇప్పుడు అక్కడికి రండి, మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనం. మనము సత్యవంతుడైన వానిని ఎరగవలెనని అంటే ఇప్పుడు సత్యవంతుడు అనే దగ్గర దేవుడు అని ప్రత్యక్షించి ఒక్కసారి చదవండి. అక్కడ ఈ పదాన్ని పెట్టి చదవండి. మనము దేవుడైన వానిని తెలుసుకొనవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు ఏమనుగ్రహించాడంటనండి? వివేకం. అంటే ఎందుకు మనకు తెలివినివ్వటానికి యేసు ప్రభు వచ్చాడు అంటే మనకు లేదనేగా. కానీ మనం ఏం చెప్పుకుంటాం తెలుసా? నా అంత తెలివి గల్లోడు లేడు తెలుసా, ఓ ఏం తెలివి, పొట్ట నింపే తెలివి మొత్తం, అంతేనా కదా? ఈ పొట్ట నింపే తెలివి తప్పించి ఇంకేమైనా ఉందా అంటే? ఎన్ని తెలివి చేసినా కూడా వాడి తెలివి మొత్తం దేనికి? దీనికి. ఇరవై సంవత్సరాలు చదువుతాడు, కష్టపడి కష్టపడి రాత్రి మగళ్ళు తిండి లేక ఆ నిద్రాహారాలు మాని చదువుతాడు, పెద్ద పెద్ద చదువు చదువుతాడు. దేనికి రానంటే మళ్ళా దీనికి, దేనికి? మళ్ళీ ఈ పొట్టకే. ఎంత చదువు చదివినా పొట్టకు పరిమితం అయిపోయింది గారా, అంతే కదా? ఎంత జ్ఞానం ఉన్నా ఏమి లాభం మళ్ళా పొట్టకే. కానీ నీ గురించి ఏమైనా నేర్పించిందా? నువ్వెవరు, ఎందుకు వచ్చినావు, ఎందుకు పోతున్నావు, ఏంది కష్టాలు, ఎందుకు వస్తున్నాయి ఈ కష్టాలు, సావు అనేది ఎందుకు వస్తుంది, ఈ చచ్చిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అని ఏమైనా చెప్పిందా నీ తెలివి? ఏమి లేదు. పొట్టెట్టి నింపాలే, కూర్చొని నింపాలనా, చెంచాలతో తినాలనా, ఏసీలో కూర్చొని తినాలనా, అవునా కదా? ఒక టీకి పది రూపాయలు ఇవ్వాలనా, నూట యాభై రూపాయలు ఇవ్వాలనా, అంతే కదా? తెలివైన వాడిని నేను అందుకోసమే ఎక్కడ ప్యారడైజ్లో పోయి టీ తాగుతున్నా అంటాడు. ఎంత ఆడ టీ? నూట యాభై రూపాయలు. మనము తాగుతాం బయట టీ, ఎంత? ఐదు రూపాయలు. చూసారా? ఇటు పక్క ఒకటి, ఇటు పక్క జీరో సున్నా పెట్టుకున్నాడు ఆయన. దాన్ని చూసి నూట యాభై రూపాయల టీ తాగుతున్నానంటే నేనేంటి? ఒరే నీ తెలివి మొత్తం దేనికి తెలుసా? ఆ రంగు కాగితం సంపాదించడానికి, దాంతో నీ పొట్ట నింపుకోవడానికి, అంతకుమించి ఏం లేదు. కానీ ఇక్కడ బోధించే తెలివి ఏంటో తెలుసా? ఈ భూలోకానికి నువ్వు ఎందుకు వచ్చావో, నువ్వు ఎందుకు పుట్టావో, ఎందుకు బ్రతకాలో, బ్రతికి కొన్ని దినాల తర్వాత చావు అనేది అందరికీ వస్తుంది. ఆ చావు నిన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తుందో చెప్పేటటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానం.
నీకు అసలు మరణం ఉందా లేదా, ఈ సృష్టిని సృష్టించిన వాడెవరు అనే వాస్తవాలతో రుజువులతో నీకు తెలియబరిచేటటువంటి జ్ఞానం అది ఇవ్వటానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువు వారి లోకానికి. చూసారా? దీన్ని బట్టి మనకు అర్థం కావాలి, ఎవడైనా ఒప్పుకోవాల్సిందే, లేదు నిజంగా నాకు తెలియదు, మనకు తెలివి లేదు కనుకనే యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? తెలివిని ఇవ్వటానికి వచ్చాడు. అంత మాత్రమే కాకుండా మనల్ని దేవునితో సమాధానపరచడానికి వచ్చాడు. ఎందుకంటే మన బ్రతుకులు మొత్తం ఎట్లున్నాయి? తప్పుడు బ్రతుకులు, పాపపు బ్రతుకులు. పాపము చేసి బ్రతుకుతున్నాం కనుక రేపటి దినాన శిక్షకు పాత్రులు కాకూడదు అని చెప్పేసి దేవునితో సమాధానపరచడానికి యేసు ప్రభు వచ్చాడు. అందుకోసం మనం ఏమంటున్నాం? యేసు ప్రభు పుట్టాడు, క్రిస్మస్ పండగ. ఇది కూడా విచిత్రం. పండగ చేయటం స్టార్ట్ చేస్తారు కానీ ఎందుకు వచ్చాడు ఆయన అనేది తెలుసుకోకపోతే ఇంకా పండగ చేసి కూడా దండిగేనా? దండిగేనా కదా? ఓకే చేస్తున్నావు, కానీ దాని పరమార్థం తెలియాలి కదా నీకు. తెలియకపోతే పరమార్థం తెలుసు కానీ దాని ప్రకారం బ్రతకపోతే ఇంకా దండగా. తెలిసిన దాని ప్రకారం ఫస్ట్ తెలుసుకోవాలి. తెలిసిన దాని ప్రకారంగా నువ్వు నేను మనమందరం బ్రతికేటటువంటి ప్రయత్నం చేయాలి. అలా బ్రతికితేనే ఆయన వచ్చిన దానికి ఒక ఫలితం ఉంటుంది. యేసు ప్రభు ఈ లోకానికి రావటానికి ఒక ఫలితం, దానికి ఒక అర్థం మనం ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం. పొలంలో మొక్క నాటిన తర్వాత ఆ మొక్క పెరిగి పెద్ద అయిన తర్వాత ఒక కాయ ఒక పండు కూడా లేకపోతే నాటినోడు ఏమనుకుంటాడండి? దండగా నాటిన కదరా, దీనికోసం ఏమైనా వస్తుంది, ప్రతి సంవత్సరం వస్తున్నాను ఏమైనా పండు తగులుతారా అని చెప్పేసి ఒక్క సంవత్సరం ఏ సంవత్సరం కూడా ఒక పండు కాయ పూయ ఏమీ లేదే అని బాధపడతాడా లేదా? అలా బాధపడకుండా ఉండాలంటే ఉట్టి ఉట్టిగా పండుగ చేసుకోకూడదు. మనం ఏం చేయాలి? మనసు మార్చుకొని బ్రతుకు మార్చుకొని ఎందుకు యేసు ప్రభు వచ్చాడో అందుకు మనం బ్రతకగలిగితే, ఆ విషయాన్ని తెలుసుకొని జీవించగలిగితే అది నిజమైన పండుగ అయితే. ఏమంటారండి? వెరీ గుడ్. చిన్న విషయం.